Hello everyone, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో ఒక హెల్తీ రైస్ రెసిపీని చూపించబోతున్నాను, mealmaker pualo. సో ఇలా కానీ మనం వెజిటేబుల్స్తో కలిపి కానీ చేసామంటే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఆ రోజు కావాల్సినటువంటి మొత్తం అన్నీ కూడా మనము ప్రోటీన్స్ అవన్నీ కూడా తీసుకున్నట్లుగా ఉంటుంది. సో ముఖ్యంగా డైట్ చేసే వాళ్ళు కానీ హెల్తీగా ఏదైనా రైస్ రెసిపీ తినాలనుకున్నప్పుడు ఇది ట్రై చేయొచ్చు. చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది, చేసుకోవడం కూడా చాలా సింపుల్. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక గిన్నె అయితే పెట్టుకోవాలి. దేంట్లో అయితే మనము పలావ్ అయితే చేసుకుంటున్నామో ఆ బౌల్ అయితే పెట్టుకొని ఇక్కడ పోపు దినుసులు అన్నీ కూడా వేసుకోవాలి. బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా మనం కారం యాడ్ చేయట్లేదు కాబట్టి వీటి ద్వారా వచ్చే ఫ్లేవర్ వల్లనే కారం అయితే యాడ్ అవుతుంది. బిర్యానీ స్పైసెస్, జీలకర్ర, ఆవాలు కూడా వేసుకొని అవి కాస్త వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయను అలాగే కొద్ది కరివేపాకు వేసి ఉల్లిపాయలోని పచ్చివాసన కూడా పోయేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి బాగా కట్ చేసుకొని ఈ విధంగా వాష్ చేసుకున్నటువంటి ఒక కప్పు వరకు మెంతికూర అయితే వేసుకోవాలి. ఇక్కడ ఆకుకూర అనేది మీ ఇష్టము, మీరు తోటకూర కానీ పాలకూర ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. మెంతికూర యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. ఆకుకూర కూడా కాస్త వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇక్కడ సన్నగా కట్ చేసుకున్న కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా వేసిన తర్వాత చక్కగా ఇందులో బాగా కలిసేలాగా కలుపుకొని ఆయిల్లోని పచ్చి వాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను ఫ్రోజన్ వెజిటబుల్స్ అయితే తీసుకున్నాను. బఠానీ, బీన్స్, క్యారెట్, స్వీట్ కార్న్. మీకు ఇంట్లో ఏవి అవైలబుల్గా ఉంటే ఆ వెజిటబుల్స్ అయితే మీరు యాడ్ చేసుకోవచ్చు. చక్కగా ఇందులోకి వేసుకొని ఆ ఫ్లేవర్ అన్ని పట్టేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇది స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత ఒక టీ స్పూన్ పసుపు అయితే వేసి ఇదంతా కలిసేలాగా కలుపుకొని ఒక కప్పు వరకు మీల్ మేకర్ అయితే నేను ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ ముందు వేడి నీళ్ళలో నానబెట్టి ఆ వాటర్ అంతా కూడా తీసేసి ఈ విధంగా మీల్ మేకర్ని అయితే ఇందులోకి అయితే వేసుకొని ఈ మసాలా అంతా కూడా మీల్ మేకర్కి బాగా పట్టేలాగా ఒక నిమిషం పాటు చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ వెజిటబుల్స్కి సరిపడా అంతా కూడా ఉప్పు అయితే వేసుకొని ఆ ఉప్పు కూడా బాగా పట్టేలాగా కలుపుకొని మూత పెట్టుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని అన్నిటిని కూడా సాఫ్ట్గా అయ్యేలాగా కుక్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి అయితే కూడా వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగానే రైస్ అయితే హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టున్నాను. రైస్ ఏ గ్లాస్ అయితే తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒకటికి రెండుగాను వేసుకోవాలి. ఇక నేను తీసుకున్న ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేసి ఇప్పుడు ఈ వాటర్కి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. ముందే వెజిటబుల్లో కొద్దిగా ఉప్పు వేసాము, చూసుకొని ఇలా వాటర్లో ఎంతైతే సరిపోతుందో దానికి తగ్గట్టుగా వేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్నటువంటి ఈ రైస్ని అయితే చక్కగా ఇందులోకి తీసేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. వాటర్ అంతా కూడా ఈ విధంగా మొత్తం అంతా కూడా పోయిన తర్వాత ఇప్పుడు లోపల కొద్దిగా వాటర్ అయితే కనిపిస్తున్నాయి కదా, ఈ స్టేజ్లోనే ఒకసారి అంతా కలుపుకోవాలి. వెజిటబుల్స్ అన్నీ కూడా పైన ఈ విధంగా ఉంటాయి కాబట్టి కలుపుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని లో కుక్ చేసుకోవాలి. మొత్తం రైస్ అంతా కూడా పొడి పొడిగా వచ్చేలాగా వాటర్ ఏమి తేమ లేకుండా చక్కగా ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చూసారా ఫైనల్గా అయితే ఎంత చక్కగా అయితే వచ్చిందో, పర్ఫెక్ట్గా రైస్ కూడా కుక్ అయింది. మీరు కావాలనుకుంటే బాస్మతి రైస్ అయితే కూడా కుక్ చేసుకోవచ్చు, కానీ నేను నార్మల్ రైసే యూజ్ చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా వీటికి ఏ కాంబినేషన్ కూడా ఏం అవసరం లేదు. మీరు కావాలనుకుంటే ఏదైనా మసాలా గ్రేవీ అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదా రైతా అయినా సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. పైగా మనం ఆకుకూరలు, వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా యూస్ చేసాం కదా, సూపర్గా ఉంటుంది. డైట్ చేసే వాళ్ళకి పర్ఫెక్ట్ కాంబినేషన్. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్లో షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.